గవర్నర్ను అభిశంసించే అధికారం ఎవరికి ఉంటుంది? ఆన్సర్ ఎవరికి ఉండదు. గవర్నర్ను మరియు రాష్ట్రపతిని అభిశంసించే అధికారం ఎవరికి ఉండదు. కింది ఏ రాష్ట్రానికి ఇప్పటి వరకు మహిళా ముఖ్యమంత్రిగా పనిచేయలేదు? Answer Karnataka, Kerala and Andhra Pradesh. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులను ఎవరు నియమిస్తారు? Answer governor. కింది వాటిలో సరైంది ఏంటి? విధాన సభ్యుల సంఖ్యాపరంగా ఆంధ్రప్రదేశ్ పదవ స్థానం, విధాన సభ్యుల సంఖ్యాపరంగా తెలంగాణకు పద్నాలుగవ స్థానం, విధాన పరిషత్ సభ్యుల సంఖ్యాపరంగా ఆంధ్రప్రదేశ్కు ఐదవ స్థానం కలదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ పదవీ కాలాన్ని ఎన్ని పర్యాయాలు పొడిగించారు? ఆన్సర్ ఒక పర్యాయం. రాష్ట్ర విధాన పరిషత్ బిల్లును తిరస్కరిస్తే జరిగే పరిణామం? ఆన్సర్ విధానసభ నిర్ణయం నెగ్గుతుంది. రాష్ట్ర ఎగువ సభ ఉనికి ఎవరి విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది? ఆన్సర్ రాష్ట్ర దిగువ సభ. దేశంలో మొదటి దళిత ముఖ్యమంత్రి? ఆన్సర్ దామోదరం సంజీవయ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విధానసభ స్పీకర్ రాజీనామా లేఖను ఎవరికి అందచేయాలి? Answer deputy speaker.